ఆడపిల్లలకు ఈ పేర్లు పెట్టకూడదు. కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు 16 ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నింటిలో నామకరణ వేడుకకు 5వ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కులకర్మలు జరుగుతాయి. ఈ సమయం నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన 10 రాత్రులు గడిచిన తర్వాత సంవత్సరంలోపు చేయవచ్చునని చెప్పుచున్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం రోజున పుట్టిన రాసుల, గ్రహాల దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లలను జాతకానికి సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణ కర్మలు చేయడం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనం ఇవ్వాలి. పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడి చెవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు. కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం 5 మహిళల సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సంప్రదాయాల్లో శిశువుకు స్వాగతం పలికేందుకు 5 స్త్రీలు పాటలు పాడతారు. దీని తర్వాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇది పేరు పెట్టే పద్ధతి అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆడపిల్లలకు మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి. మీరు అలా చేయాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజా గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం.
పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేటు పూర్తిగా కొత్తదై ఉండాలి. నామకరణ రోజున మాత్రమే ఆ ప్లేటును తెరవాలి. అలాగే ఈరోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ, అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తిథి, నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవత పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది. పిల్లల పేరు అతని గ్రహస్థితితో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే, హనుమాన్ చాలీసా పఠించేవారు వారి పిల్లలకు పవన్, భీమన్, హనుమ, సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్, విశాల్ లాంటి పేర్లు పెట్టుకున్న మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ. ద్రోణాచార్య కుమారుడు కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. దాని వలన కృష్ణుని ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతమయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామ అనే పేరును పెట్టుకోకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు. కనుక సుగ్రీవుడి పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు. ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతడు తన మాయాపాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు. కౌరవుల వెంట ఉండి వినాశనానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని పేరు పెడితే జీవితానికి బానిసలు అవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు. ఇంకొక పేరు దుర్యోధనుడు.
మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు, రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసకాయి. అందుకే దుర్యోధనుడి పేరు ఎవరూ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్ళగా మారుతారు. ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రత అయినప్పటికీ ఆమెకు 5 భర్తలు ఉండడం వలన ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణించబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది, పైగా సహనశీలి, దానగుణం కలది. కానీ ఆమెకు రావణుడు రాక్షసుడుగా భర్త కావడంతో మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఆ పేరును అస్సలు పెట్టకూడదు. పిల్లలకి ఎప్పుడు మందర అనే పేరును కూడా పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి కలది, చెడు కోరుకుంటుంది, అడవులకు వెళ్ళడానికి కారణమైంది. అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడ్డ బుద్ధి వస్తుందనే భావనతో మందర అనే పేరును ఎవరికి పెట్టకూడదు. అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. రాముడు అడవులకు వెళ్ళడానికి కారణం కావడానికి కారణమైనది కాబట్టి అస్సలు పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. తులసి అనే పేరు పెట్టడం వలన వారికి రాక్షసుడు లాంటి భర్త వస్తాడు, వారి జీవితం నరకంలాగా మారుతుంది. సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది. మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాల పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. దాని వలన వారు స్కూల్కి, కాలేజీల్లో కొంచెం అవమానంగా భావింపబడతారు. కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. మీరు పేరు పెట్టిన తర్వాత వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్లుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పించండి. పిల్లలను పూర్తి పేరుతో పిలవండి. నేమ్స్తో కూడా పిలవచ్చు, తప్పు ఏమీ లేదు.
మూడు రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పారు. అవి మాసం ప్రకారం మాసనామం ఒకటి, గ్రహ దోషాలు పోవుటకు నక్షత్రనామం ఒకటి, అందరూ తెలుసుకోవడానికి వ్యవహారనామం ఒకటి. మగ శిశువుకు 2 లేక 4 అక్షరాలతో, ఆర్ఎస్ఎస్కు 3 లేక 5 అక్షరాలతో పేరు పెట్టాలని ఒక శాస్త్ర వచనం. పేరుకు సరి సంఖ్యలు, ఆర్ఎస్ఎస్లో పేరుకు బేసి సంఖ్యలు అక్షరాల సంఖ్య ఉండాలి. దేవతల పేర్లు, ప్రకృతి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి. సరళమైనవి, శుభకరమైనవి, పేరు చివరిలో దీర్ఘం కానీ స్వర్గం కానీ ఉండేవి, స్పష్టమైన అర్థం, మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాస్త్రం చెబుతోంది. పురుషుల పేర్లు స్త్రీలకు, అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు. కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే దుష్టశక్తుల బారి నుండి శిశువులను కాపాడేందుకు విడ్డూరమైన పేర్లు పెట్టే ఆచారం కూడా ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం.